ప్రస్తుతం టాలీవుడ్ మొత్తం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న cinema Spyder. Super star Mahesh Babu నటించిన ఈ సినిమా ఇటు టాలీవుడ్తో పాటు అటు కోలీవుడ్లో సైతం భారీ అంచనాలు క్రియేట్ చేస్తుంది. ఇక ఈ సినిమాకు తమ పూర్తి మద్దతు తెలియజేస్తున్నారు మెగా అభిమానులు. మహేష్ సినిమాకు మెగా ఫ్యాన్స్ సపోర్ట్ ఏమిటి అనుకుంటున్నారా? అయితే మ్యాటర్లోకి వెళ్లాల్సిందే. ప్రతి సంవత్సరం దసరాకు ఏదో ఒక మెగా సినిమా ఖచ్చితంగా ఉండేలా ప్లాన్ చేసుకుంటారు మెగా క్యాంప్ హీరోలు. అయితే ఈసారి మెగా క్యాంప్ నుండి ఎలాంటి సినిమా దసరా బరిలో లేకపోవడంతో మెగా ఫ్యాన్స్ మహేష్ సినిమాకు ఓటు వేశారు. స్పైడర్ సినిమాలో మహేష్ టర్నింగ్ లుక్స్తో పాటు మురుగదాస్ వంటి దర్శకులు ఈ సినిమాకు పనిచేయడం వల్ల వీటిని దృష్టిలో పెట్టుకుని వారు ఈ సినిమాపై తమ ఇంట్రెస్ట్ను చూపిస్తున్నారు. ఇక మహేష్ సరసన ఈ సినిమాలో రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్గా నటిస్తుండగా తమిళ నటులు ఎస్జే సూర్య, భరత్లు విలన్ పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ 27న దసరా కానుకగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు.